మీ ఇంట్రడక్షన్ షాట్ అదిరింది బాబు. ఈ ఐడియా ఇచ్చింది మీరే, ఎంటైర్ క్రెడిట్ మీకే బాబు.
ఏం లేదు ప్రసాద్, చిన్న కామన్ సెన్స్.
బాబు
మనకున్న బిరుదేంటి?
Fire star.
Fire background లో అలా టర్న్ ఇచ్చుకుని జస్ట్ వాక్ చేసామనుకో, క్లాప్స్. మీ డైరెక్టర్స్ మాస్ పల్స్ తెలియాలా?
అవును బాబు, కరెక్టే.
యాక్చువల్గా ఇవన్నీ మీరు చేసుకోవాల్సిన పనులు. ఏ టచ్.
మన పనులు మనం చేసుకొని ఇస్తేనేగా.
ఏంటి ప్రసాద్, ఏంటమ్మా ఏంటి?
మా పనులు కూడా మీరు చేసి స్ట్రైన్ అవుతున్నారని.
అల్టిమేట్ గా మనకు కావాల్సిన సక్సెస్ నువ్వు చేసావు, నేను చేసాను అంటారు.
Sir still sir.
యాక్షన్ లో తీసుకోవచ్చు కదా, స్టడీ బ్లాకేగా. స్టూపిడ్. తీసుకో ప్రసాద్, నువ్వు వెళ్ళి కూర్చోవా.
నువ్వు పదవాయ్ ఎదవగల.
తీ తీ.
లకోతి,
కనపడరా.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నాడు.
ఈ ప్రసాద్ గాడికి నేర్పి, స్టిల్స్ వాడికి నేర్పి, వీళ్ళు ఇండస్ట్రీకి ఎందుకు వస్తారు అండర్స్టాండ్ అట్లా. చే చే చే.
Good morning sir.
ఏంట్రా రామచంద్ర, ఏంటి విశేషాలు?
అయ్యి మన సినిమా యాభై రోజులు ఆడ కూడా తీసేస్తున్నానంటే బాబు.
ఆ ప్రొడ్యూసర్ చెప్పి ఆడించమని చెప్పవా?
ఆ మాట చెప్పానండి. ఆ లాస్ట్ మళ్ళీ మీరు చేయమంటున్నారు. ఆయ్
వద్దులేరా, వాళ్ళు గొడవ వాళ్ళు పడతారు.
ఒక చిన్న ప్రెస్ మీట్ అండి.
ప్రెస్ మీట్ ఉందని ముందే నాకు చెప్పాలి కదా నువ్వు.
సినిమా ప్రెస్ మీట్ కాదండి, చిన్న సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి.
మరేంటి ఏంటి పోలియో చుక్కలు వేసుకోండి, నడువుకు సీట్ బెల్ట్ సరిగ్గా పెట్టుకోండి, ఇదేనా?
అదేం కాదండి బాబు, ఆ చిన్నగడి గురించి అండి.
ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు, డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్ లో ఖండిస్తానండి. టాపిష్గా పెట్టుకోమా, షాడోస్ ఏం లేకుండా చూసుకో. ప్రియమైన ప్రేక్షకులకు అభిమానులకు మీ సాల్మన్ రాజు నమస్కారం. ఈ రోజు ఏ పేపర్ చదివినా ఏ ఛానల్ చూసినా జిన్నాబాయి వాణ్ణి చంపాడు, జిన్నాబాయి వీణి నరికాడు. అలాంటి ఒక భయంకరమైన క్రిమినల్ ఈ జనారణ్యంలో తిరుగుతుంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అదే నా లాస్ట్ మూవీలో నేను పోలీస్ ఆఫీసర్గా ఇలాంటి భయంకరమైన క్రిమినల్స్ వంద మందిని నా ఎడం చేత్తో మట్టి కరిపించాను సార్.
అప్పుడు కుడి చేయి ఫ్రాక్చర్ అయింది.
అలాంటిది రియల్ పోలీస్ ఏం చేస్తున్నారు? పప్ విషయం కట్ చేసుకోమ్మా, ఎమోషన్ క్యారీ అయింది కదా. ఇదిగో కెమెరా యాంగిల్ మార్చడా, నువ్వు చెప్పవా ప్రసాద్?
మీరు చెబుతున్నారు కదా సార్, ఇద్దరెందుకులే అని.
ఓకే ఓకే, ఇదిగో బాబు నా డైలాగ్ తోటి ట్రాలీ మూవ్ చేసుకో. అసలు ఎవడండి ఈ జిన్నాబాయ్? వాడొక పిచ్చి కుక్క అయితే కాల్చేస్తాను, వాడొక పేడ పురుగా అయితే పిసికేస్తాను, వాడొక చీడ పురుగా అయితే నలిపేస్తాను.
ఎవడీడు?
ఫైర్ స్టార్ సాల్మన్ రాజ్, పెద్ద action hero.
Action hero.
పడ్డాడు, ఇంక వాడు finish.
One two cut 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 cut. Sir అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంటే బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
Shut up, what nonsense you are talking. Single take artist ని, లారెన్స్ తో కూడా నాకు ఈ ప్రాబ్లం రాలేదు. ప్రసాద్, ఏమయ్య ప్రసాద్, పెద్ద హీరోలతో చేసేప్పుడు ఏమని పెడతాను పెడతావా?
బాబు బాబు అది
Change the moment, otherwise change the master. Monitor దగ్గర కూర్చోవడం కాదు, మూమెంట్ చేస్తే తెలుస్తుంది.
ఇదిగో మాస్టరు, మనం చెప్పింది వాడు చేయడయ్యా, వాడికి వచ్చిందే చేస్తాడు. ఆ గోడ మీద పిడకలు కొట్టే స్టెప్ ఉంది, అది సెట్ చేయి.
అలాగే సార్.
టెన్షన్ అవకరా, నన్ను ఫాలో చేసేయి.
Camera one two.
Cut cut cut.
That's it.
చాలా బాగా చేశారు సార్.
ఏమా మరి ఇందాక ఏమైంది మూమెంట్? ఆర్టిస్ట్ బాడీ లాంగ్వేజ్ బట్టి మూమెంట్ కంపోజ్ చేసుకోవాలి. అసలు ఇవన్నీ డైరెక్ట్ చెప్పాలి మీకు. ఏమయ్య ప్రసాద్ ఇవన్నీ నువ్వు చూసుకోవాలయ్యా.
బాబు, అవును బాబు. బాబు, యాజ్ it is ఈ లొకేషన్ లో మీ వర్క్ పూర్తయింది. షిఫ్టింగ్, మీరు ఆ మేకప్ వ్యాన్ లో రిలాక్స్ అవ్వచ్చు.
ఓకే రారా, మనం వెళ్దాం.
బాబా బాబు, అమ్మాయికి వేరే మూమెంట్ ఉంది.
టైర్డ్ అయిన తర్వాత తీసుకోవాయా.
అయ్యో, సర్టిఫికేట్ ఇస్తున్నారు బాబు.
కంగారు పడకు, నిన్ను కాదు స్టాఫ్ ని. సెట్టు పీకేయాలంటే ఈయన పీకేస్తే వదిలిపోద్ది. ఫారెన్ షెడ్యూల్కి అవాయిడ్ చేసేద్దాం రా.
సార్ ఆయనే రానంటున్నాడు సార్.
అలవా అనగలండి. ఈ ప్రసాద్ గాడు ఒకటి చంపేస్తున్నాడు. రెమ్యూనరేషన్ ఎక్కువ, డైరెక్షన్ తక్కువ నీడికి.
Welcome mister five star Salman Raju. నీలాంటి పెద్ద హీరోని ఇంత క్లోజ్ గా చూస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు.
నన్ను చూడడానికి ఇంత యాక్షన్ సీన్ కండక్ట్ చేయాలా? అభిమానం వెర్రి తల వేసిన ఫ్యాన్లా ఉన్నావే. ఓకే చూసావు కదా, వస్తా.
ఇంతకీ నేను ఎవరు అడగలేదు.
చెప్పావు కదా మా ఫ్యాన్ అని.
కాదు గెస్ చేయి.
మరి Sorry, I can't.
Jinnabhai.
Shit, film actor Salman Raju kidnap చేసే అవసరం ఉంటుంది. God damn phone. D C P Dinesh here.
Jinna on the line. Me five star Salman Raju నా దగ్గరే ఉన్నాడు, మాట్లాడు.
సార్, ఇక్కడ నా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. టచ్అప్ చేయడానికి బాయ్ కూడా లేడు. మీకు మీకు ఏమన్నా ఉంటే.
విన్నావుగా
జిన్నా, నేను చెప్పేది విను.
చెప్. నేను చెప్పేది నువ్వు విను. ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ మొత్తం అన్ని మూసుకుని కూర్చోండి. ఎక్స్ట్రాలు చేస్తే ఫైర్ స్టార్ ఉండడు.
నువ్వు చెప్పినట్టు నాకబుద్ధి ఫోర్స్ ని ఎత్తేస్తాను. సర్చ్ పార్టీని కాల్ బ్యాక్ చేస్తాను. సాల్మాన్ రాజును వదిలేయ్.
వదిలేస్తాను, నా తమ్ముణ్ణి చంపిన వాడు దొరికిన తర్వాత.
Jinna please please wait wait. Shit.
Jinnah को पकड़ना मुश्किल ही नहीं, ना मुमकिन है.
ఓహో.
ఏ హీరో డైలాగ్ ఎలా చెప్పాను?
షారుఖ్ అంటే బాగా చెప్పారు సార్. సార్ తమ్ముడు గారిని చంపినోడు దొరకలేదు అనుకోండి, ఏంటి పరిస్థితి?
నిన్ను చంపుతా.
ఏంటి బావా మెల్లమెల్లగా నడుస్తున్నావే? ఏం మధు, ఆఫీస్కి వెళ్ళలేదా?
లేదు మాయా.
సరే, మనం పెళ్ళేప్పుడు?
చెప్పానుగా మాయా, ఫీలింగ్స్ రావాలని.
నరికేస్తాను. తండ్రి కూతుర్లు కలిసి డ్రామాలు ఆడుతున్నారా?
రేయ్ బాబ్జీ.
ఏ బాబ్జీ అంటారా? ఏంటి బాబ్జీ? పై నుంచి తోసేసిన పుత్రం లేదా నీకు? ఇంకా ఫీలింగ్స్ కాలింగ్స్ ఏమీ లేవు, డైరెక్ట్ గా పెళ్ళే. పద పద. నన్నే కొడతావా? నేను బ్యాంకుకి ఒక ఫోన్ చేస్తే మీ బతుకులు రోడ్డు మీద ఉంటాయి.
ఏంట్రా నువ్వు ఫోన్ చేసేది? మా అన్నయ్య డబ్బుతో అది ఎప్పుడో క్లియర్ అయిపోయింది. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పుతో కొడతా.
ఏంటి రెచ్చిపోతున్నావు? దుర్గా వదులు, వదులు దుర్గా.
ఏంటి మ్యాటరు?
శను గారు, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మీరు ఇందులో ఇంటర్ఫేర్ అవ్వద్దు.
ఏంటా నీ ఫ్యామిలీ మ్యాటర్? ఇతను మా ఇంటికి కాబోయే అల్లుడు.
విన్నావుగా? ఇంకోసారి ఇటు పక్క వచ్చావు అనుకో, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించేస్తాను.
ఏంటా నత్తనడక? ప్లేట్లన్నీ కడిగి రెడీ చేయి.
రాగి, ఏంటిదంతా క్లీన్ చేయి తొందరగా.
ఈ బిందిస్కెళ్ళి ఇల్లేపో.
నా బతుకు నేను బతుకుతాను, నన్ను వదిలేయండి.
హలో, దుబాయ్ ఫ్లైట్ ఎక్కే వరకు నువ్వు ఈ చాకరీ చేయాల్సిందే.
ఏంటి దుబాయ్ ఫ్లైట్ ఎక్కేది? ఏంటి ఆ పట్నా గేట్ మన మీద పోలీస్ కేసు పెడితే బొమ్మ నుంచి హైదరాబాద్ వచ్చాం. ఇక్కడ నుంచి వెనకెళ్ళటమే కానీ ముందుకెళ్ళే దారి కనపట్లేదు.
డిప్రెస్ అవ్వకు రామ్కి.
ఏంటంటే డిప్రెస్ అయ్యేది?
సీన్ గాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు కదా, కనపడగానే దారి చూపిస్తాడు.
దారి.
మీరు వెళ్ళగానే తలా రెండు రెండు పెట్రోల్ బాయిల్ ఇచ్చేస్తారా? తోడుకోవడమే. రెండు కొబ్బరి బొండాలు కొట్టు.
నిజమా సార్?
ఇలా కదా మఫ్లియా. ఇదిగో రీసెంట్ గా రామకృష్ణ గ్యాంగ్ అని ఒక గ్యాంగ్ పంపించా, తోడుకోలేక చేతుల్లో పెడతాడు ఫోను. ఆ మాత్రం తోడుకుని తప్పండి.
కరెక్టే సార్.
ఇదిగో నాకు డబ్బు ముఖ్యం కాదయ్యా, రిలేషన్షిప్ ముఖ్యం. జనరల్ గా అయితే లక్ష రూపాయలు తీసుకుంటా, కానీ మన మున్నా మొహం చూసి డెబ్బై ఐదు వేలకి.
ఏంటంటే డెబ్బై ఐదు?
తాతాజీ. అచ్చా అచ్చా, ఏ ఏం జరిగింది? ఏంటి గొడవ?
కొడుతున్నారు వీళ్ళు.
ఏ ఎవరు మీరు? ఎవరు మీరు?
వీడు బొంబాయిలో మమ్మల్ని మోసం చేశాడు సార్.
బాంబేలో చేశాడు, ఇక్కడ కాదు కదా.
సార్ ఏం సార్ ఈ అన్యాయం?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? నేనేంటో చెప్పరా వాళ్ళకి. వెళ్ళండి.
పోలీసులు కూడా అలా చేస్తే మనం ఎవరికి చెప్పుకుంటాం?
సీను ఫోటో ఎక్కడ ఉందండి?
ఈడు కూడా మాలాగా మోసపోయాడు సార్. అవును, వీడు మీకు తెలుసా?
తెలుసానా? నాకు తెలుసు, మా సిఐ గాడికి బాగా తెలుసు. మీరేం వర్రీ అవ్వకండి, ఆడికి అప్పడమే.
Hello Babji, Seenu, Dubai Seenu.
చెప్పండి బాబు.
ఏంటమ్మా తాతాజీ గారిని వదిలేసావంట?
మాకు మాకు కొన్ని బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
బంగారం లాంటి ఉద్యోగం పెట్టుకుని ఆ కంత్రి గారితో బిజినెస్ ఏంట్రా నీకా? సరిగ్గా అరగంటలో తాతాజీ గారిని నాకు అప్ప చెప్పాలి.
కుదరదు.
అయితే నీకు అప్పడమే.
అంటే నా ఉద్దేశం అరగంటలు కుదరదు బాబు, గంట పడుతుంది. తాతాజీ ఇదే ఇదే ఇల్లు.
ఎంతమంది ఉంటారు?
ఐదుగురు.
మన లక్కీ నెంబరు. ఇదిగో నువ్వు ఇంత బిజినెస్ ఇచ్చావు కాబట్టి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నీకు ఇస్తా. పని అయితే మళ్ళీ వచ్చి
నువ్వు మళ్ళీ కలవలేదు.
అంటే అంత డబ్బులు చూసిన తర్వాత మేము ఇక్కడ కొడుతుంటాం.
బాబ్జీ నేను ఎలా అంటున్నా నీకు తెలుసు కదా.
Okay okay okay, all the best, all the best.